మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం గాజులరామారం 125 డివిజన్ పరిధిలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా ముఖ్య అతిథిగా శేషగిరిరావు వచ్చి పూలమాల వేసి కేకులు కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా పాల్గొన్న వారు మెట్టకానిగుడ్డ అంబేద్కర్ బస్తీ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు బాలయ్య, జనరల్ సెక్రటరీ మేకల సత్యనారాయణ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు ఇంద్రశేఖర్, రమేష్, బాలరాజ్, శంకర్, గోపి, భిక్షపతి, వినోద్ కుమార్, మల్లేష్, లక్ష్మీనారాయణ, కమిటీ సభ్యులు, కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు.
కోసము డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మరి ఆనాడు ఎన్నో సేవలు చేసినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల అందరూ కూడా న్యాయబద్ధంగా చట్టాలు నెరవేర్చించడం జరిగింది. అదేవిధంగా ఎక్కువ శాతము ఈ ప్రాంతంలో గాను ప్రపంచంలో కానీ రిజర్వేషన్లు ఎక్కువ పొందుతున్నారంటే బీసీ వాళ్ళే. ఎస్సీ వాళ్ళ కన్నా తక్కువ ఉన్నా కానీ బీసీ వాళ్ళకు రిజర్వేషన్ ఎక్కువ చేసారు. బీసీ వాళ్ళు గుర్తులు పెట్టుకొని అంబేద్కర్ నిత్య పూజలు, అంబేద్కర్ ఫోటో పెట్టుకొని ఇళ్లలో బీసీ వాళ్ళు చేయాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళే కాదు, దళితులను కూడా మనం అందరం కూడా అంబేద్కర్ డైలీ పూజ చేయాలా, ఇళ్లలో అంబేద్కర్ ఫోటో పెట్టుకోవాలని చెప్పి ఈ జయంతి సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ జై అంబేద్కర్!
కానీ ఇంకా కూడా మనం ఎంతో చేసుకోవాల్సిన దానికి ఈ రోజున ఎక్కడైతే మన సంఘాలన్నీ కూడా ఎక్కడైతే ఐక్యంగా ఉండి ఎక్కడైతే అవేర్నెస్ ఎక్కడైతే ఉంటుందో అక్కడ మన అందరం కూడా ముందుకు పోతున్నాం. అవేర్నెస్ లేని దగ్గర మనందరం కూడా ఇంకా కూడా వెనుకకున్నాం. కాబట్టి మన నాయకులందరూ కూడా నేను చెప్తున్నా, మనం వాళ్ళందరూ కూడా అవేర్నెస్ తీసుకురావాలి. ఈ రోజున సూరారంలో మనం బ్రహ్మాండమైనటువంటి అంబేద్కర్ భవన్ కట్టుకున్నాం. గౌరవ ఎమ్మెల్యే గారు వాళ్ళ తండ్రి గారు జేఎం పాండే గారి పేరు మీద మరి ఆయన విగ్రహాన్ని ఇప్పించేసి మరి మేము కూడా పొద్దున జేమ్స్ గారు చెప్పినట్టు, శ్రీరామన్న చెప్పినట్టు మరి అందరం కూడా కృషి వల్లనే ఆ రోజున అంబేద్కర్ భవన్ ఏర్పడడం, దాంట్లో ఎన్నో కార్యక్రమాలు మనం చేస్తున్నాం. అక్కడ ఎన్నో స్టడీ క్లాసెస్ నడిపిస్తున్నాం. దాంట్లో దళితులందరూ కూడా దాన్ని ఉపయోగించుకోవాలి. దళితులు అంటే ఓన్లీ ఎస్సీ ఎస్టీ కాదు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరం కూడా దళిత కింద ఎవరైతే వెనుకబడి ఉంటారో వాళ్ళందరూ కూడా దళిత కిందకే లెక్క. రాజ్యాంగం నిర్మించిన వాళ్ళందరూ గురించి. కాబట్టి దీన్ని మనందరం కూడా వాడుకోవాల్సిన అవసరం మనకు ఉంది, తెలుసుకోవాల్సిన అవసరం మనకుంది, తెలియజేయాల్సిన అవసరం కూడా మన పెద్దలకు, దళిత సంఘాల నాయకులకు కూడా ఉంది. ఈ రోజున నాయకులు అంటే పుట్టినే కాదు.
ఈరోజు మెట్కాట్గూడ 125 డివిజన్లో బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్న మేకల సత్యనారాయణ వాళ్ళ ఆధ్వర్యంలో కమిటీ వారు, మెట్కాట్గూడ వాసులందరూ కులాలకు అతీతంగా కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్న సందర్భంలో మరియు బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాత, భారతరత్న, మరి ఈరోజు అందరికీ ఉపయోగపడేది ఆనాడు నుంచి ఈనాడు వరకు కూడా మరి రాజ్యాంగం ఉపయోగకరంగా ఉన్నది. అన్ని కులాలకు, అన్ని వర్గాలకు రిజర్వేషన్సే కాకుండా జనరల్ కేటగిరీలో కూడా ఈ మన వీళ్ళకు అట్టడుగున ఉన్న అన్ని కులాల వారికి కూడా ఉపయోగపడే విధంగా రాజ్యాంగం ఈరోజు అందరికి ఉపయోగపడతా ఉన్నది. మనం కూడా ఈ మహనీయుల జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్న ఈ విషయాలు మరి గుర్తుపెట్టుకొని అన్ని వర్గాలకు న్యాయం చేసే విధంగా ప్రభుత్వాలు పనిచేయాలని మేము అందరి తరపున మనవి చేస్తూ ఉన్నాం. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన మన 125 డివిజన్ కార్పొరేటరు రావుల శేషగిరి గారు, మరియు సీనియర్ నాయకుడు మా దళిత నాయకుడు జేమ్స్ గారు, మరియు నవాబ్ గారు, మరి సత్యనారాయణ మన శ్రీనివాస్ యాదవ్ గారు, మరి శ్రీనివాస్ నగర్ వెల్ఫేర్ కమిటీ అధ్యక్షులు నరసింహరావు వాళ్ళ కార్యవర్గ సభ్యులు గోపాల్ గారు, మరి పేరు పేరున అందరికీ జై భీములు తెలియజేస్తూ ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం జరుపుకుంటున్న మెట్కాడ్గూడ వాసులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ జై భీమ్.